గుంటూరులో టీడీపీ నేతలు బరితెగించారు. వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు టీడీపీ గుండాలు నిప్పు పెట్టారు.
తర్వాత
బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి మీకు తెలుసా అన్న?
నాకు తెలియటం ఉంది, పచ్చి బూతులు తిడతాడని అందరికీ తెలుసు. అతను లేని పని మా ఇప్పుడు అతనికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకపోయినా సో ఈ మీడియా అంతా మాకేదో సంబంధం ఉన్నట్టుగా కథలల్లి రెండు మూడేళ్ళు బాగా తిప్పారు.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
తీసే చాలు నా కొడకలారా, అరగంట తొమ్మిదింటి లోపు నా కొడకలారా మీ తలకాయలు తీసేస్తాం.
థర్డ్ డిగ్రీ అంటే అసలు ఏం చేశారు? అసలు
ఏం చేశారు? థర్డ్ డిగ్రీ అంటే దానికి పేరు థర్డ్ డిగ్రీ, ఇట్లాగే కూర్చోబెట్టారు కింద. కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఒక దిమ్మకి హాని చేసి కింద కూర్చోబెట్టి రెండు కాళ్ళు చీల్చేశారు, చేతులు రెండు పైకి లాగి, పంగ చీల్చేశారు.
కాళ్ళు అంటే ఇట్లా
పంగ చీల్చేసి మూడు రోజులు అదే పని, రోజుకి రెండు సార్లు మూడు సార్లు. మొత్తం స్టేషన్ అంతా బయటకు వెళ్ళిపోతారు. స్పెషల్ టీమ్ ఒక టీం వస్తుంది, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు కొట్టి నుంచి ఆరేసారు. అమలు బిడ్డలు గుర్తొచ్చారు, అమ్మ గుర్తొచ్చింది, భార్య గుర్తొచ్చింది, చాలా బాధపడ్డాను. జగన్ అంటే నాకు మోజు, నాకు పిచ్చి.
మీకు కారుమూరి వెంకటరెడ్డి ఐడియా ఉందా?
తెలుసు.
తెలుసా?
తెలుసు.
తను కూడా ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, బోరుగడ్డ అనిల్ తోటి పార్టీకి సంబంధం లేదన్నట్టు తను
ఏమని? వాడెవడు నన్ను అంటానికి, వాడెవడు నన్ను అనేదానికి?
ఇడు వీడి గెటప్ కమెడియన్ రా.
ఎవరో కొత్తగా వచ్చి అధికార ప్రతినిధులు అయిపోయి స్పోక్స్ పర్సన్స్ అయిపోయి బోరుగడ్డ గాడికి మాకు సంబంధం లేదు వాడు గీడని మాట్లాడితే మంచి మర్యాద లేకుండా ఖచ్చితంగా అన్ని పగల కొడతాం.
వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు టీడీపీ గుండాలు నిప్పు పెట్టారు.
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేసింది. బోరుగడ్డ అనిల్ అనేటటువంటి ఒక రౌడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మెంబర్షిప్ కూడా లేదు.
తనకు మేలు జరుగుతుంది అనుకుంటే వాడుకుంటారు, తనకు అవసరం లేదు అనుకుంటే తొక్కేస్తారు. వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు వెంబడిస్తున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకుడో లేక సేడిస్టో మీరు ఆలోచించుకోవాలి.